ఒకరోజు ఒక చిన్న అబ్బాయి రోడ్డు మీద నడుస్తూ నడుస్తూ ఒక రాయిని కాలుతో తనగా, ఆ రాయి వెళ్ళి పక్కనే ఒక గ్లాస్ని పగలగొట్టింది అనమాట. ఆ అబ్బాయి ఏం చేశాడంటే కోపంతో ఆ రాయిని తీసుకుని దూరంగా విసిరేసాడు. అది చూసి పక్కనే ఉన్న ఒక వృద్ధుడు చిరునవ్వుతో ఆ అబ్బాయిని ఇలా అడిగాడు, బాబు, రాయి తప్పు చేసిందా లేక నువ్వు చూసుకోకుండా నడవడం వల్ల ఈ తప్పు జరిగిందా అని. అప్పుడు ఆ అబ్బాయి ఈ మాట విని ఆశ్చర్యపోయి ఒక క్షణం ఆలోచించాడు అనమాట. అప్పుడు అతనికి పూర్తిగా నిజం అర్థమైంది. అది చూసి వృద్ధుడు చెప్తున్నాడు, మనం జీవితంలో కూడా ఇదే జరుగుతుంది బాబు. ఎవరో చేసిన చిన్న తప్పుకి మనం వెంటనే కోపడిపోతాం, కానీ చాలాసార్లు తప్పు మనదై ఉంటుంది అని. ఆ అబ్బాయి తల వంచి వృద్ధుడికి ధన్యవాదాలు చెప్పి ఆ రోజు నుంచి కోప్పడే ముందు తప్పు నాదేనా అని తనలో తాను ప్రశ్నించుకోవడం అలవాటు చేసుకున్నాడు. ఈ కథలో నీతి ఏంటంటే, కోపం వేయడం సులభమే, నిజాన్ని అర్థం చేసుకోవడం తెలివి. ముందుగా తప్పు మనదేనా అని ఆలోచించే వాళ్ళు జీవితంలో ఖచ్చితంగా ముందుకెళ్తారు.